Greetings to you all in the name of our Lord and Savior Jesus Christ. యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన శుభవందనాలు. ఒక చిన్న వర్డ్ని మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. ప్రకటన గ్రంథం, యోహాను రాసిన ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం మూడవ వచనం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువాడు ధన్యుడు. ఎవరు ధన్యులు? Who are blessed people? ఈ ప్రవచన వాక్యములు చదువువాడును అంటే దేవుని వాక్యాన్ని చదివేవాడు, వినేవాడు, వాటి ప్రకారం గైకొనేవాడు ధన్యులు అని రాయబడింది. దేవుని వాక్యాన్ని ఎందుకు చదవాలి, ఎందుకు వినాలి, ఎందుకు గైకొనాలి అంటే మనిషి జీవితాలతో మాట్లాడేది, మన జీవితాలను బ్రతికింపజేసేది, సభ్య సమాజాన్ని, ఈ ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల కోట్ల ప్రజానికాన్ని బ్రతికింపచేసి దేవునికి సమీపస్తులుగా చేసే జీవము కలిగిన గ్రంథం, జీవము గల దైవ శక్తి వాక్యంలో మాత్రమే ఉన్నది. కాబట్టి వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతారు. దేవుడు మన జీవితాలు మాట్లాడడమే కాదు, బ్రతికింప చేస్తాడు. మనం బ్రతికి అనేకులను బ్రతికిస్తాం. వాక్యంలో అంత శక్తి ఉంది. సో అది మన జీవితానికి మేలు చేస్తుంది. సో వాక్యం చెప్పేటప్పుడే కానీ వాక్యం వినేటప్పుడే కానీ విధేయత చూపిన వారుగా ఉండాలి. చాలా మంది వాక్యం చదివేటప్పుడే కానీ చెప్పేటప్పుడు కానీ కొంతమంది విధేయత కలిగి ప్రవర్తించరు. ఒక భక్తుడు అన్నాడు, వాక్యం వినేవారు నాలుగు రకాలుగా ఉంటారు. There are four kinds of people who are listening the word of God. Number one, వాక్యం విని మర్చిపోయేవారు. ఇది మర్చిపోయే గుంపు. అంటే అప్పటికప్పుడే దేవుని వాక్యం వింటారు, వెంటనే వాళ్ళు మర్చిపోయి వారి పనుల్లో ముందుకు సాగిపోతారు. ఇంకా దాన్ని ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోరు, ఆ విన్నాములే అన్నట్లుగా ఉంటారు. రెండవదిగా వాక్యం విని విమర్శించేవారు. దేవుని వాక్యం నాతో మాట్లాడిందని సరిదిద్దుకోవాల్సింది పోయి నా కోసం మాట్లాడారు, ఎందుకు మాట్లాడాలి అన్నట్లుగా ఆ వ్యక్తిని విమర్శించే గుంపు. మూడవదిగా వాక్యం విని మార్కులు వేసేవాళ్ళు. వావ్, ఎంత బాగా మాట్లాడారు, ఓ ఇటువంటి వాక్యం ఎన్నడూ నాతో మాట్లాడలేదే, ఓ హండ్రెడ్ పర్సెంట్ మనం నూరుకు నూరు శాతం మార్కులు ఇవ్వచ్చు అని వందని, నైంటీ ఫైవ్ అని, నైంటీ నైన్ అని, నైంటీ ఎయిట్ అని గ్రేడింగ్ మార్క్స్ ఇచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. నాలుగవదిగా వాక్యం విని దాని చొప్పున చేసేవారు. ఇది విధేయత గుంపు. నాలుగు రకాలైన గుంపులను తెలియపరిచాను. వాక్యం విని మర్చిపోయే గుంపు, రెండవదిగా విమర్శించే గుంపు, మూడవదిగా మార్కులు వేసే గుంపు, నాలుగవదిగా విధేయత కలిగిన గుంపు. ఈ విధేయత కలిగిన వారే ప్రభువులో ఫలిస్తారు, పరలోక రాజ్యానికి సమీపస్తులు అవుతారు. సో దేవుని వాక్యం మనకేం నేర్పిస్తుందంటే విధేయత కలిగి జీవించడానికి. అలా విధేయత కలిగినప్పుడు మనం ధన్యులవుతాము, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతాం. అలా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి వాక్యం విని విధేయత కలిగే గుంపులు ఉండడానికి దేవుడు మనల్ని బలపరచును గాక. Amen. Praise the Lord. Praise the Lord. God bless you all.
అయిపోయింది.